నవ్యాంధ్ర నిర్మాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ప్రజా నాయకులు కుర్ర రామకృష్ణ గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. పోవాలి, పోవాలి, పోవాలి. నాయకత్వం, ప్రజా నాయకులు కుర్ర రామకృష్ణ గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. lokesh బాబు గారి నాయకత్వం.
దాన్ని దాన్ని బాగా
మన యువ నాయకుడైనటువంటి nara lokesh గారు పాదయాత్ర విరమించే సందర్భంగా ఈరోజు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం మన ప్రియతమ నాయకులైనటువంటి కురగండ్ల రామకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏడు మండలాల నుంచి కూడా దాదాపు దాదాపు ఆరేడు వందల మంది అటు ట్రైన్కైతే బస్సులు అయితే వేలాది మంది ఈరోజు ఒక పండగ వాతావరణంతో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు భోగాపురం చేరుకునే దానికి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కథనోత్సాహంతో ఈరోజు ఆ మా కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వంలో ఈరోజు అందరూ కూడా బయలుదేరడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఈరోజు ఆ జయప్రదం చేస్తాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి మన జాతి మన నాయకుడైనటువంటి కురుగొండ్ల రామకృష్ణయ్య గారికి టికెట్ ఇచ్చి ఇరవై నాలుగులో శాసనసభ్యులుగా మేమందరం కూడా దీక్ష పూడినాం, శాసనసభ్యులుగా గెలిపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా రేపు ఇరవై నాలుగులో జరిగేటువంటి ఎన్నికల్లో ఆడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, ఏడా కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యే చేసుకోవాలనేది మా ధ్యేయం, మా నినాదం కూడా అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం.